అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, నా తలరాత ఎందుకు భగవంతుడా ఇలా రాశావు అని ఏడ్చే ముందు శ్రీకృష్ణుడు చెప్పిన ఈ మాటలు తప్పకుండా వినాల్సిందే. తప్పకుండా విన్నప్పుడు మీరు ఏం చేయాలి అనేది అర్థమవుతుంది. ఒక మనిషి దేన్నైనా పొందడం గెలుపు కాదు, అలాగే దేన్నైనా కోల్పోవడం ఓటమి కాదు. ఇదంతా కేవలం కాలమహిమ మాత్రమే. మన చేతుల్లో ఉంది కేవలం శ్రమ, ఇంకా ప్రయత్నం చేయడం మాత్రమే. కానీ ఫలితం మాత్రం కాలానికి అలాగే పరిస్థితులకు వదలాలి. భగవంతుడి యొక్క సందర్భాన్ని బట్టి కాలం మారుతూ ఉంటుంది. అలాగే మన స్థితులను బట్టి ఈరోజు నువ్వు కోల్పోయేది రేపు నీకు మించింది వస్తుంది. ఈరోజు నువ్వు గెలిచినదే రేపు నీకు గర్వాన్ని తెచ్చిపెడుతుంది, అలాగే గుణపాఠాన్ని కూడా తీసుకొస్తుంది. అందుకే జీవితం అంటే గెలవడం కోసం పయనించడం కాదు, ఓడిపోవడం వల్ల నిలకడ తప్పిపోవడం కాదు. జీవితం అంటే ప్రతిరోజు శ్రద్ధగా నడవడం, ప్రతి అనుభవాన్ని గుణంగా మార్చుకుంటూ ముందుకు సాగిపోవడమే. కాలం యొక్క మహిమ ఎంత గొప్పది అంటే అది మనకు కాస్త ఆలస్యం చేసినా సరైన సమయంలో అలాగే సరైన దానిస్తుంది. మనకు కావాల్సింది శ్రద్ధ, పట్టుదల, ఇంకా నమ్మకం. కాబట్టి గెలిచినప్పుడు అహంకారం వద్దు, ఓడినప్పుడు నిరుత్సాహం వద్దు. ఎందుకంటే ఈ రెండు శాశ్వతం కాదు. శాశ్వతమైనది నీ ప్రయత్నం, నీ ధైర్యం, ఇంకా నీ మనోబలం. ఇవి మాత్రమేనని తెలుసుకో. కాలం యొక్క మహిమ అంటే అది మన జీవితాన్ని నడిపించే అత్యంత శక్తివంతమైనది. అన్యాయమైన తీర్పుని కాదు, ఒక న్యాయబద్ధమైన గురువు. మనిషి ఈ ప్రపంచంలో ఎంత పెద్దదైనా సాధించవచ్చు, అద్భుతమైన విజయాలను అందుకోవచ్చు. కానీ వాటన్నిటికీ మధ్యలో అతడు ఒక విషయాన్ని మర్చిపోతూ ఉంటాడు. అదేంటో తెలుసా? గెలుపు అనేది అంతిమ లక్ష్యం కాదని, ఇంకా ఓటమి అనేది అంతిమం అంతం కాదు అని. ఇది నేర్చుకోండి, తెలుసుకోండి. మనం మన శ్రమతో పట్టుదలతో సంపాదించే అది మన విజయం కాదు, అది కేవలం కాలం మనకు ఇచ్చిన ఒక అవకాశం మాత్రమే. అలాగే మనం ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా అంచనాలను అందుకోలేకపోతే అది మన ఓటమి కాదు, అది కాలం మనకు ఇచ్చే ఒక విలువైన గుణపాఠం. కాలం అన్నది మనకు గురువు లాంటిది. అది ప్రతి మన ప్రతి సం సమస్యని సమర్థిస్తూ ఉంటుంది, ప్రతి ఓటమిలో సహనాన్ని బోధిస్తూ ఉంటుంది. మనం పడే పని తీరు బట్టి ప్రతి క్షణం నీ వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తుంది. నువ్వు ఎదుర్కొనే ప్రతి సవాళ్ళు నీకు నీ భవిష్యత్తుకి ఒక మెట్టుగా మారుతాయి. నువ్వు తల వంచిన ప్రతి ఓటమి కూడా నీ విజయం కోసం వేసే పునాది రాయే అవుతుంది.
గెలిచినప్పుడు జ్ఞానం లేకపోతే అది కేవలం అహంకారంగా మారుతుంది. ఓడిపోయినప్పుడు మనోబలం ఉంటే అది మళ్ళీ గెలిచే బలాన్ని నీకు అభివృద్ధి చెందుతుంది. ఒకవేళ విజయానికి విలువ ఉందా అంటే అది కేవలం ఓటమితో పోల్చినప్పుడు మాత్రమే అది అర్థమవుతుంది. ఇటు ఓటమి విలువ అంది ఏంటి అంటే అది మళ్ళీ లేచి త్వరలోనే మనకు, మన ప్రపంచానికి, ఇంకా ఈ సృష్టికి కాలం అన్నది అసలైన నాయకురాలు. మనం పరీక్షించిపోతాం, కానీ మన సహనం, మన ధైర్యం, నమ్మకం ఇవన్నీ కూడా మనల్ని పరీక్షిస్తూ ఉంటుంది. ఆ పరీక్షలో ఉత్తీర్ణులమైతే నిజమైన విజయం లభిస్తుంది. కాలం మానవుడి యొక్క బలం, బలహీనతలన్నింటినీ కూడా బాగా అర్థం చేసుకొని సరైన సమయాన మనం సిద్ధంగా ఉన్నామా లేదా అనే దానిపైన ఆధారపడి కాలం మనకు అవకాశాలు ఇస్తుంది. ఒకవేళ నీకు ఏమీ కలగకపోయిందనుకో, ఎందు ఏదో గొప్ప దానిని తయారీ సమయం ఒకవేళ నువ్వు కోల్పోతే నశించిపోయినట్లు అనుకోవద్దు. ఎందుకో తెలుసా? ఆ కోల్పోయింది నీ వ్యక్తిత్వాన్ని నిర్మిస్తుంది కాబట్టి. నీ పయనమే నీకు గర్వం కావాలి, అంతేకాని ఫలితం కాదు. చీకటి ఎంత ఉన్నా ఉదయం తప్పకుండా వస్తుంది. ఏ ఋతువైనా పచ్చదనం మళ్ళీ తెస్తుంది. అలాగే జీవితంలో కూడా ఎన్ని ఓటములు వచ్చినా, ఎంత నిరాశ ఎదురైనా ఏదో ఒకరోజు నీ సమయం వస్తుంది. ఆ రోజు వచ్చే వరకు నీ నమ్మకాన్ని మాత్రం వదలకు. నీ కృషిని నిలిపివేయకు. నీ కలల్ని, బలహీనతల్ని ఖండించకు. మీకు ఇందుకు సంబంధించిన ఎంతో ప్రేరాత్మకమైన ఒక కథ కూడా తెలియపరుస్తాను. ఒకప్పుడు హిమాలయ పర్వతాల అడవుల్లో ఒక చిన్న ఊరిలో అరవింద్ అనే ఒక యువకుడు ఉన్నాడు. అతని కల ఒక గొప్ప శిల్పగా మారడం. చిన్నప్పటి నుంచి అతనికి ఆ పనిపై అపారమైన ఆసక్తి. కానీ ఇంటి ఆర్థిక పరిస్థితులు ఎంతో దారుణంగా ఉండటం వల్ల అరవింద్ పొద్దున్నే లేచి క్రమంగా శిల్పకళను సాధించేందుకు అరణ్యానికి వెళ్ళేవాడు. అక్కడున్న రాళ్లపై అలాగే చెట్లపై అనేక రకాల ఆకృతులతో చెక్కుతూ స్వయంగా నేర్చుకుంటూ ముందుకు సాగేవాడు అరవింద్. అయితే ఏదైనా ఒక పనికి మార్గం నిరాబండరంగా ఉండదు. ఊళ్ళో వాళ్ళు అతన్ని చూసి నవ్వుతూ ఉండేవారు, హేళన చేసేవాళ్ళు. రాళ్ల మీద చెక్కుతూ ఏం సాధించగలవు? ఈ శిల్పం నీకు తిండి పెట్టగలదా? కాలం ఎందుకు వృధా చేసుకుంటున్నావు అని. అయినప్పటికీ అరవింద్ నిశ్చయంగా ఒక మాటే చెప్పేవాడు, కాలమే నన్ను పరీక్షిస్తుంది, కానీ నేను మాత్రం నా ప్రయత్నాన్ని ఎప్పటికీ ఆపను అని.
ఆ మాటే చెప్పేవాడు అరవింద్. ఇలా సంవత్సరాలు గడిచాయి, వయసు కూడా పెరిగింది. అతని కల కలలాగే కాకుండా లోకం మర్చిపోయిన పనిలా అయింది. అలా అయినప్పటికీ అతను ఆ దేన్ని ఆపలేదు. రోజు రోజుకి తన పనిలో మెరుగుదల తేవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఒకరోజు రాజధాని నుండి వచ్చిన ఒక బృందం అతను చేసిన ఒక చిన్న విగ్రహాన్ని చూసింది. దానిలో అతని శ్రమను, అలాగే అతని ఆలోచనను, అతని కలను చూసి ఆశ్చర్యపోయారు. వెంటనే అతన్ని రాజభవనానికి తీసుకువెళ్లారు. రాజు ఆ అరవింద్తో ఎంత ప్రభావితమయ్యారంటే ఇక అతన్ని రాజరిక శిల్పిగా నియమించాడు. కొద్ది సంవత్సరాలలోనే అతను దేశంలోని ప్రసిద్ధికెక్కిన శిల్పం అయ్యాడు. విదేశాల నుండి కూడా ప్రజలు అతన్ని కళ చూసేందుకు తరలివస్తున్నారు. ఒకప్పుడు వృధాకాలంగా ఓటమి కనిపించినా ఆ ప్రయాణం అదే అరవింద్ యొక్క జీవిత గమ్యంగా మారిపోయింది. కాలం అనేది ఆలస్యం చేస్తుందేమో కానీ విఫలం మాత్రం కానివ్వదు. మనం మన నమ్మకాన్ని వదలకుండా శ్రమను కొనసాగిస్తే తప్పకుండా కాలమే ఏదో ఒకరోజు విజయాన్ని మన చేతికెక్కిస్తుంది. వేళ్ళు అవుతుంది. ఒకవేళ నువ్వు గెలిస్తే ఆ గెలుపు నీ ప్రయత్నానికే ఒక ప్రతిఫలం అవుతుంది. ఓటమి ఎదురైనా అది నీ కథలో ఒక వంతుగా మారిపోతుంది. కాలం చెప్పిన గమ్యం ఒక్కొక్కసారి ఆలస్యం అవుతుంది, కానీ అది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అసలైన గమ్యం గెలుపు కాదు, గమ్యానికి వెళ్ళే నీ ధైర్యమైన ప్రయాణమే అసలైన గెలుపు. ఓటమి కాదు అంతం, మళ్ళీ మళ్ళీ లేచి నడిచే సంకల్పమే నిజమైన శక్తి. కాలం నిన్ను పరీక్షిస్తూ ఉంటుంది, కానీ నువ్వు మానుకుంటే తప్ప అది నిన్ను ఓడించలేదు. ఇది నీ కథ అయితే దీనిని విజయగాథగా మార్చే లక్ష్యం నీదే అవుతుంది. జీవితపు గొప్ప యుద్ధంలో జీవితానికి ఇంకా జ్ఞానాన్ని మధ్య ఉన్న గీతలు ఏమిటి అంటే అనుభవం. చదువు కన్నా ఎంతో గొప్పది అనుభవం. కానీ ఆ పాఠాలు ఎంతో కష్టంగా ఉంటాయి, ఎంతో కఠినంగా ఉంటాయి. ఆలస్యమైందని కళాన్ని వదులుకోవద్దు. అలాగే ఎదురు గాలిలో మళ్ళీ ఎగిరే పక్షులుంటాయి. ప్రతిసారి పెద్ద అడుగులే వేయాల్సిన అవసరం లేదు మిత్రమా. అప్పుడప్పుడు చిన్న అడుగులు కూడా పెద్ద విజయానికి గొప్ప మార్గాన్ని చూపిస్తాయి. విజయం ఎక్కడ మొదలవుతుంది అంటే నేను ప్రయత్నించాలి అన్ని చిన్న ఆలోచనల దగ్గరే మారి ఆగిపోతుంది. నీ ఆత్మలో పాతుకుపోయే కొన్ని మాటలు చెప్పాలి అంటే మొట్టమొదటిగా నిన్ను నువ్వే గుర్తుంచుకో. నిన్ను నువ్వు గుర్తుంచుకో, ఇంకెవ్వరూ అవసరం లేదు. గమ్యమే నిన్ను పలకరిస్తుంది.
ప్రతి కష్టం నీలో ఏదో మార్పు తీయగలదు. కానీ నువ్వు దాన్ని ఒక నూతన ఆరంభంగా చేసుకోగలవా లేదా అన్న దాని మీదే ఇక్కడ పెద్ద ప్రశ్న. నీ కళ్ళను నీ కలలను నువ్వే నమ్మాలి. ఎందుకో తెలుసా? మొదట్లో అది చూపేది నీకే, ఈ లోకానికి కాదు. ఒక దానిని కోల్పోవడం అంటే ఏది వేరే ఏదో ఒకటి రావడం అని అర్థం. దానికి గల నిశ్శబ్దత గమనించు. నీ బలహీనతతో ఎప్పుడూ తగదా పెట్టుకోవద్దు. నువ్వు గెలిచే ముందు అవే నీకు పాఠాలు చెప్తాయి. ప్రపంచంలో ఎన్ని ప్రశ్నలు ఉన్నా, మన మనస్సు తినిపోతూ ఉన్నా, ఎంతో ఆందోళన మన హృదయంలో నిండి ఉన్నా, ఒక్క విషయం మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. అది ఏంటో తెలుసా? కాలమే అంతిమ సమాధానం చెబుతుంది అని. మన జీవితం అనేది ఓ ప్రయాణం. అందులో అనేక దిశలు, మార్గాలు, దిక్కులు, మలుపులు ఉంటాయి. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా కూడా ఫలితం రావట్లేదు అంటే అన్యాయం జరిగిందని మన మనసు బాధపడుతూ ఉంటుంది. ఇక కొందరు మనల్ని చిన్నచూపు చూసి, కొందరు మన విజయాన్ని తక్కువ చేస్తారు. మన నిజాయితీని, శ్రమను, అలాగే ప్రయత్నాలను ప్రపంచం గుర్తించదు అనిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో మనం ఉండాల్సింది ఒక్కటే, నమ్మకం. నమ్మకం మాత్రమే మనలో ఉండాలి. కాలం మాట్లాడుతుంది అనే ఒక గుండె ధైర్యం. ఈ శ్రీకృష్ణ సందేశంలో ఇన్ని సూక్తుల్లో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్లో తెలియపరచండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.